నమస్తే అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోయే విషయము నాకు జరిగింది. ఇది ఏంటిదంటే, ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదు, అయినా కూడా మోనిటైజేషన్ అయ్యింది. ఎలా? నేను ఒక్క 5 సంవత్సరములు చాలా కష్టపడ్డా. 5 సంవత్సరములు కష్టపడితే పోయిన సంవత్సరము నాకు మోనిటైజేషన్ అయ్యింది. 2 ఛానళ్ళు ఉన్నాయి నాకు. ఫస్ట్ ఛానల్ వచ్చేసి కాసిపేటస్వామి. ఈ ఛానల్ గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. రీసెంట్గా ఇంకొక ఛానల్ పెట్టినా, అది మందమర్రి సినిమా. అందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది మందమర్రి సినిమా కాదు, కాసిపేటస్వామి ఈ ఛానల్ అన్నట్టు. ఈ ఛానలు నేను ఒక 5 సంవత్సరములు అందులోనే ఉన్నా. పోయిన సంవత్సరము నాది మానిటైజేషన్ అయింది. మరి ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదు. మరి నేను ఎన్ని వీడియోలు తీసిన తెలుసా? ఖచ్చితంగా ఒక 4000 అన్నీ ఉంటాయి, 4000 లేదా 5000 ఉంటాయి. మాటలు కాదు, 4000 లేదా 5000 వీడియోస్ ఉంటాయి. షార్ట్స్ ఫుల్ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. లాంగ్ వీడియోస్ కొన్ని తక్కువ ఉంటాయి. ఈ షార్ట్ వీడియో ఎక్కువగా ఉండడం వలన వీడియోలు ఎక్కువ ఉన్నాయి, పలానా కాసిపేటస్వామి ఛానల్లో వీడియోస్ ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటారు. కానీ అవన్నీ చిన్న చిన్న షార్ట్సే. ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో చెప్పాలన్నా, నాది ఛానల్ వచ్చి షార్ట్స్ ద్వారా మానిటైజేషన్ కాలేదు, ఓన్లీ లాంగ్ వీడియోస్కే అయింది. షార్ట్స్ వీడియో తోటి మానిటైజేషన్ అవ్వడం అంటే చాలా కష్టం. కొందరి అయినాయి కానీ వాళ్ళు గ్రేట్, ఇక చాలా గ్రేట్ వాళ్ళు. లాంగ్ వీడియోస్ తోటి నాది అయింది. ఎందుకు అయిందంటే మినిమము 5 నిమిషాలు, 6 నిమిషాలు, 10, 12 నిమిషాలు ఆ విధంగా వీడియో ఉంటుంది కాబట్టి అట్లా చూసే జనాలు కూడా ఎక్కువసేపు మన వీడియోలో మనము వాళ్ళను ఉంచాలి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోరి, మనం ఒక వీడియో తయారు చేసినామంటే చూసే వ్యూయరు వ్యక్తి అంటే చూసే వ్యక్తి బయటికి రావద్దు, అందులోనే ఉండాలి, అట్లనే ఉండాలి, అట్లా చూసుకుంటూ ఉండాలి. అప్పుడే నీకు వాచ్ టైం అనేది వస్తుంది.
లేకపోతే రాదు. నాకు ఒక్క వీడియో వైరల్ కాలే, కానీ ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. ఇది మీ అందరికి కూడా ఒకటి. వాస్తవానికి నేను ఆ నటన మీద ఇంట్రెస్ట్ తోటి నా టాలెంట్ని చూపెట్టుకోవాలని, నేనంటూ ఒక ప్రత్యేకంగా ఉండాలి, నేనంటూ ఒక గుర్తింపు ఉండాలని మాత్రమే నేను వీడియో చేసి మొదలుపెట్టిన, అంతే తప్ప నాకేం తెలియదు. వాళ్ళు చాలు సడన్గా నాకు మెయిల్ పంపించి, మీరు ఈ విధంగా ఓకే బాగున్నాయి, సూపర్ ఉన్నాయి, మేము మీకు మా యూట్యూబ్లో పార్ట్నర్గా చేర్చుకుంటాం, నీకు ఎంతో కొంత రెవెన్యూ ఇస్తాము అని వాళ్ళు మెయిల్ పంపించేదాకా నాకు మాత్రం తెలియదు. ఎందుకు నేను చెప్పేది నిజం. నేను ఓన్లీ నటన అంటే నటన మీద ఒక యాక్టింగ్, ఒక కామెడీ, ఒక యాక్షను అవోటి ఇవోటి చేసుడు నాకు ఇష్టము. ఆ ఇష్టంతో నేను వీడియో చేసిన, చిన్న చిన్న షార్ట్స్లలో ఎగిరిన, డ్యాన్సులు చేసిన, దునికిన, అన్నీ చేసిన. కానీ ఓన్లీ నటన మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటే నేను డబ్బుల కోసము ఎన్నడూ కూడా నాకు ఆలోచన రాలేదు. ఒక వీడియో తీసి అప్లోడ్ చేసి ఆ వీడియో చూసుకొని ఆహా మంచిగా ఉన్నదా అని సంబరపడేటోడిని. ఈ విధంగా ఇంకా వేరే వేరే గెటప్స్ చేయాలని, వేరే వేరే యాంగిల్స్లలో నన్ను నేను చూసుకోవాలని, ఒక యాక్షన్ డైలాగ్ అయినా మంచిది, ఒక కామెడియన్గా కామెడీ డైలాగ్ చెప్పినా కూడా ఒక కమేడియన్గా కూడా నేను అంత హ్యాపీగా ఉండేటట్టు నన్ను నేను చూసుకుంటూ మురిసిపెట్టున్నాను అన్నట్టు. అంతే తప్ప ఈ మానిటైజేషన్ అని అదని ఇదని నాకేం తెలియదు. వాళ్ళు మరి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోర్రి, ఒక సంవత్సరం లోపట్నే రావాలంటారు కదా, మరి నువ్వు 5 సంవత్సరాలు ఉన్నావు కదా యూట్యూబ్లో, మరి ఇది ఎలా సాధ్యం అని మీరు నన్ను అడగవచ్చు. దానికి కూడా ఒక ఉంది లెక్క. అయితే నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి యూట్యూబ్లో అవసరం లేదు మనకు. నీకు వాచ్ టైం వచ్చేసిన ఒక 1 ఇయర్ది అదే గుర్తింపు గుర్తొస్తుంది అన్నట్టు, అంతే.
నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉండు, సంవత్సరం సంవత్సరం పోయినా ఏం కాదు, కానీ ఒక్క సంవత్సరంలో మనకు వచ్చింది అనుకో, అది టిక్ మార్క్ పడుతుంది, కౌంట్ అవుతుంది అన్నట్టు. ఆ విధంగా నేను 5 సంవత్సరాలు ఉన్నా నాకు పోయిన సంవత్సరం ఆ సంవత్సరం కలిసి వచ్చింది, ఆ సంవత్సరం అయింది నాకు, అంతే. సో మీరు కూడా షార్ట్ వీడియో కంటే లాంగ్ వీడియోస్ను మీరు తీసే ప్రయత్నం చేయండి. మీ కళను లేదా మీ టాలెంట్ను లాంగ్ వీడియోస్లలోనే చూపెట్టండి. ఖచ్చితంగా మీకు మానిటైజేషన్ అవుతుంది, వాచ్ టైం అనేది వస్తుంది. షార్ట్స్ ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తారు, బొచ్చడు మంది వస్తారు, బొచ్చడు మంది సబ్స్క్రైబర్స్ వస్తారు, ఉపయోగం లేదు. షార్ట్స్ ద్వారా పేరు వస్తుంది, ఒక పేరు వస్తుంది, అది ఓకే. కానీ ఈ ఒకవేళ నీకు షార్ట్స్ ద్వారా మానిటైజేషన్ అయినా కూడా నీకు ఎక్కువ అమౌంట్ రానే రాదు. ఎందుకు తెలుసా? మేము లాంగ్ వీడియోస్లల్లా ఎంతో కష్టపడి తీసిన వీడియోస్కు $1 వచ్చుడు గగనమవుతుంది. 30 రోజులకు ఒక 7-8 డాలర్లు వచ్చుడు చాలా కష్టం. మీరు ఏదో అనుకొని ఏదో పెద్ద ఇరగదీస్తాము సాధిస్తాము అని యూట్యూబ్లకు పెద్ద కంకణం కట్టుకొని వస్తారు అనుకో, మీరు ఫెయిల్ అవుతారు. ఆడ ఒక పట్టుదల ఏంటిది, ఒక కళ, అది ఏదైనా మంచిదే. నువ్వు స్టడీ రూపమైన మంచిదే, ఇంజనీరింగ్ రూట్ అయినా మంచిదే, లేకపోతే ఈ మా నటన మూవీస్లలో కావచ్చు, లేదంటే డ్యాన్సర్ కావచ్చు, ఏదైనా సరే ఆ కళను చూపెట్టుకోవడానికి, తనను తాను పేరు తెచ్చుకోవడానికి, తను సంతోషంగా ఉండడానికి ఇది పనిచేస్తుంది. కొందరికి సక్సెస్ అయినరు, వాళ్ళకు నిజంగా డబ్బులు వస్తున్నాయి, ఎక్కువ తక్కువ వస్తున్నాయి మంచిగానే. కానీ వాళ్ళు ఎంతో కష్టపడి ఒక రేంజ్లో ఉన్నారు అన్నట్టు. మనము ఖాళీ డబ్బుల కోసమే వచ్చినాం కాబట్టి మనం ఫెయిల్ అవుతాం, ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం. మనం డబ్బులు ఆశించి వచ్చినాం కాబట్టి ఇక్కడ ఫెయిల్ అయిపోతాం. కళను నమ్ముకొని వచ్చినాం. నేనున్న ఎగ్జాంపుల్గా ఓన్లీ నన్ను నేను చూసుకుంటూ నటన మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి, రకరకాల హావభావాలతోటి యాక్టింగ్లు చిన్న చిన్న అవి చేసుకుంటూ చేసుకుంటూ నేను వచ్చిన. అత్తే వాళ్ళు నన్ను ఈ మార్గంలో చూపెట్టారు, బాబు నీది ఓకే ఉంది, నువ్వు వచ్చేసేయి మాకు, ఇగో నీ ఆధార్ కార్డు నీ పాన్ కార్డు అవి పంపు అన్నారు.
నేను పంపిన. అంతేగాని నేను అవి చూసి రాలే, ఇవి చూసి రాలే, ఏం లేదు. నాకున్న ఇంట్రెస్ట్ తోటి వచ్చిన. ఇప్పుడు అదే ఇంట్రెస్ట్ తోటి షార్ట్ ఫిల్మ్స్ తీస్తానా. మందమర్రి ఛానల్ అని కొత్తగా పెట్టిన, జస్ట్ 3 నెలలు అవుతుంది. దాని గురించి కూడా మీకు నెక్స్ట్ చెప్తా. ఎందుకంటే ఈ కాసిపేటస్వామి ఛానల్లో సంపాదించుకున్న అనుభవం మొత్తము మందమర్రి సినిమా ఛానల్లో నేను ప్రయోగిస్తున్నా. సో నాకు తెలిసి అది వచ్చే నెల మానిటైజేషన్ అవుతుంది అది నాకు తెలిసి. ఎందుకంటే దాని గురించి కూడా నేను మీకు ఒక ప్రత్యేకంగా వీడియో తీస్తాను. సో మీరు అందరు కూడా అయ్యో నాది మానిటైజేషన్ కాలేదు, మానిటైజేషన్ కాలేదు అని అయ్యో అయ్యో కుయ్యో మొర్ర అని బాధపడకు. మీరు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి అనే ఆశతోటి వస్తే మీరు ఫెయిల్ అవుతారు. నీకున్న టాలెంట్ తోటి, నీకున్న కళ మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి, అది ఏ రంగమైనా మంచిదే, నటననా, ఇంజనీరింగ్ వర్కా, ఇంకొక వర్కా, ఇంకొక వర్కా, పేపర్ వర్కా, బిర్యానీ, అదా ఇదా, వంటలా, సంథింగ్ ఏదైనా మంచిదే. ఉన్న ఇంట్రెస్ట్ తోటి మనకున్న కళను 10 మందికి చూపెడదామని రా, నువ్వు సక్సెస్ అవుతావు ఖచ్చితంగా. ఇది నిజం, పక్కా సక్సెస్ అవుతావు. మర్చిపోవాలి ఇది. ఇది మనని మనం చూసుకొని సంబరపడుకుంటా హ్యాపీగా ఉండడానికే, అంతేగాని ఏమో వస్తాయి ఏమో వస్తాయి అని చాలామంది తప్పు చేస్తున్నారు. ఇది ఆ యూట్యూబ్లో చెప్పేటి దాదాపుగా ఫేక్ న్యూస్ ఎక్కువ ఉంటుంది. ఇంత ఇంత కట్టలు డబ్బులు పట్టుకొని నాకు వచ్చినాయి నాకు వచ్చినాయి అని చెప్తారు. అదంతా ఉత్తదే, అంత సీన్ ఎవరికి లేదు, ఎంతో కొంతమందికే ఉంది. అంతేగాని వీళ్ళు అట్టోళ్ళు పచ్చోళ్ళు కూడా చెప్తా అంటారు, అదంతా ఉత్తదే, ఫేకు. నేను చెప్పేది నిజం, నా మాట నమ్మండి. మీరు మీ కళను చూపెట్టుకోవడానికి, మీ టాలెంట్ని బయట పెట్టుకోవడానికి, మిమ్మల్ని మీరు చూసి సంబరపడడానికి మాత్రమే మీరు యూట్యూబ్లో వీడియో చేసుకుంటూ ముందటికి సాగండి. ఆటోమేటిక్గా వాళ్ళే మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అవన్నీ అడుగుతారు, మీరు సబ్మిట్ చేయండి. ఆ విధంగా రావాలి. వాళ్ళు ఇస్తా అంటారు, సరే అని మన పని మనం చేసుకుంటా అంటే వాళ్ళు ఎంత ఇచ్చినా మంచిదే, కొన్ని కొన్ని వస్తా ఉంటాయి. లక్ బాగుంది అనుకో, పైసల వర్షం కురుస్తుంది, ఖచ్చితంగా కురుస్తుంది. యూట్యూబ్లో అంత దమ్ముంది, అంత పవర్ ఉన్నది. షార్ట్స్ ద్వారా నాకు మాత్రం ఎలాంటి ఉపయోగం లేదు. సబ్స్క్రైబర్స్ మాత్రం బొచ్చడు మంది వచ్చిండ్రు, కానీ వాటితోటి ఎలాంటి ఇన్కమ్ లేదు, ఎలాంటిది ఏది లేదు. అన్నీ కూడా లాంగ్ వీడియోస్ తోటే నాకు సాధ్యమైంది. లాంగ్ వీడియోసే నా సక్సెస్కు అవే తోడ్పాటు ఉన్నాయి. సో ఇది నా స్టోరీ, ఓన్లీ నా స్టోరీ. నేను మీ kasipeta swamy, Telangana YouTuber, Mandamarri YouTube star. <laughs> ఈ విధంగా హ్యాపీగా ఉంది మీతోటి చెప్పడం. చాలామందికి తెలియక ఎన్నో అపోహలు పడతారు కాబట్టి నేను ఈ వీడియో ప్రత్యేకంగా ఇప్పుడు నేను చేసి చూపెడతాను మీకు. సో అందరు కూడా బెస్ట్ ఆఫ్ లక్. మీరు కూడా ఖచ్చితంగా సాధిస్తారు, సాధిస్తారు. ఓకేనా? చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, రెండో ఛానల్ అన్నట్టు అది. ఇంతసేపు మీకు చెప్పింది kasipeta swamy ఈ ఛానల్ గురించి చెప్పిన. ఈ ఛానలే పోయిన సంవత్సరం మానిటైజేషన్ అయింది. ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదు, అయినా కూడా అయింది. ఎందుకు? నేను ఎక్కువగా వీడియోలు తీసిన, అందుకే అది వాచ్ టైం పెరిగింది. అంతే. ఉంటా మళ్ళా. kasipeta swamy YouTube channel Mandamarri.